Breaking news చూస్తున్న machilipatnam మూడు స్తంభాల సెంటర్ కుమ్మరిగూడెంలో అధికారులు హైడ్రా తరహా కూల్చివేతలు జరిపారు. 22 ఎకరాల మడుగులో ఉన్న వందలాది గృహాలను తొలగించారు. మడుగు భూమిని కుమ్మరులకు గత వైసీపీ ప్రభుత్వంలో నివేశన స్థలాలుగా కేటాయించింది. విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి గృహ నిర్మాణాలు చేపట్టింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో 180 గృహాలను అధికారులు కూల్చివేశారు. ఈ నేపథ్యంలో అధికారులకు బాధితుల మధ్య తీవ్ర వాగ్వాదం జరగ్గా అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. పని చేసుకోవడానికి గత ప్రభుత్వం తమకు ఈ స్థలం కేటాయించిందని, ఖాళీ చేయడానికి సమయం అడిగినా ఇవ్వలేదని బాధితులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
రాజేంద్ర, కృష్ణా జిల్లా మచిలీపట్నంలో హైడ్రా తరహాలో ఆక్రమణ తొలగింపు కోసం నగరపాలక సంస్థ అధికారులు తెరలేపారు. గత ప్రభుత్వంలో నిబంధనలకు వ్యతిరేకంగా పోరంబోకు భూమిలో నిర్మాణాలు చేసినటువంటి 180 గృహాలను భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేయడం జరిగింది. స్థానిక కుమ్మరిగూడెంలో ఉన్నటువంటి 22 ఎకరాల మడుగు భూమిలో అప్పటి ఎమ్మెల్యే పేర్ని నాని పేదలకు నివాసన స్థలాలు మంజూరు చేశారు. అయితే ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు విద్యుత్ కనెక్షన్లు కూడా ఇప్పించి వారితోటి గృహ నిర్మాణాలు కూడా చేపిస్తారు అని చెప్పి టీడీపీ ఆరోపిస్తోంది. అయితే ఈ చర్యలు అప్పట్లోనే ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర తీవ్రంగా ప్రతిఘటించారు. సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారం నిర్మాణాలు చేపట్టకూడదని చెప్పి దీనిపైన చర్యలు తీసుకోవాలని కూడా బాధితులు తర్వాత ఇబ్బంది పడతారు అని కూడా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర అప్పట్లో ఫిర్యాదు చేశారు. అయితే ఆ ఫిర్యాదును కూడా కనీసం పట్టించుకోకుండా దానిని పెడచెవిన పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో ఆక్రమణలపైన దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే మడుగు భూమిలోని ఆక్రమించినటువంటి ఆక్రమదారులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకు స్పందించకపోవడంతో భారీ పోలీసు బందోబస్తు మధ్య ఆక్రమణలను అధికారులు తొలగిస్తున్నారు. అయితే ఆక్రమణల తొలగింపుకి సంబంధించి తీవ్రంగా అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు అయితే ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం నిర్మాణాలు తొలగించడం ఏంటి, ఇక్కడ కట్టుబట్టలతో మేము రోడ్డు మీద పడ్డామంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది ఎవరైతే స్వార్థ రాజకీయాల కోసం ఇటువంటివి చేపట్టడం వల్ల మాలాంటి పేదవాళ్లు అన్యాయం అయిపోతున్నారంటూ కూడా తీవ్రంగా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మచిలీపట్నంలో కొనసాగుతుంది. Rajendra.
Right, thank you Kanthi.